కిందికి దిగేసినావా? అది పారింది. హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేనైతే గడ్డి తీస్తున్నాను అనమాట. సన్నబాయలాకంటే చూపిస్తుంది చూడండి. పప్పు లేకైతే ఇది కడిగేసుకొని నీట్గా ఎండబెట్టుకొని వేసుకుంటారు అనమాట. ఇంతకుముందు వీడియోలో కూడా నేనైతే చూపించడం జరిగింది. ఇదైతే పోదండి, ఇంకా 3 వేలు ఉందన్నమాట ఏరేది. ఇదే అనమాట. ఇంకా ఈ 3 వేలు ఉంది ఏరాలన్నమాట. ఏడు వరకు అంతా ఏరేసా. ఇప్పుడు 11 అయిందనమాట టైం, 11:15 అలా అవుతుంది. ఇంకా నేను అన్నం ఏం తినలేదన్నమాట, తినాలి అన్నం. నాకేందంటే పని ఉన్నదంటే ఇదే అండి. సన్నబాయిలాగా చూడండి ఎలా ఉందో, కుప్పలు కుప్పలు ఉంటుంది అనమాట. ఇది పోనే పోదు అసలు మా తోటలో. ఒక్క మూలకొచ్చినా అంత వస్తుంది అనమాట. ఇలా ఎత్తి ఇక్కడ వేస్తున్నాం చూడండి అంతా. పాడుతుంది వెయ్యి.
నాకు అసలు ఈ ఎండలకు అన్నం అసలు తినాలనిపించదు అనమాట. కానీ పప్పు చేసా అనమాట. పప్పు అయితే తీసుకొచ్చిన, బట్ అయితే నాకైతే ఈ ఎండకు ఇలా చల్లగా ఉండేదానికి కొంచెం పెరుగు అన్నం పెట్టుకొచ్చుకున్నాను అనమాట. నైటు అన్నం మిగిలిన అన్నం కొంచెం ఎక్కువ వేసేసి నీళ్ళు వేసేసి నానబెడతాను అనమాట. ఇది తిన్నామంటే కొంచెం ఆకలి అనిపిదు, మనకు కొంచెం బెట్ట అనిపిదు అనమాట. కొంచెం బాగుంటుంది, కడుపులో చల్లగా ఉంటుంది ఎండలకు. కొంచెం ముందు ఉప్పు వేసేసి ఇట్లా 2 ఎర్రగడ్డలు వేసేసి పెడతాను అనమాట. తీసి ఒకేసారి అంటే పొద్దున్నే తిన్నాను అనమాట. ఇప్పుడు 11:30 అలా అవుతుంది. మధ్యాహ్నానికి పొద్దునకి మధ్యలో తినేసాను అనమాట. చల్లగా ఉంటుందని ఎండకు. ఇంకా నాకు సాయంత్రం వరకు ఆకలి అనేది అనిపించదు అనమాట. చల్లగా ఉంటుంది పెరుగన్నం. ఇలా ఎర్రగడ్డగా నంచుకొని తిన్నామంటే చల్లగా ఉంటుంది అనమాట. ఈ ఎండలకు నీళ్ళు పోతాయి కానీ అన్నం పోదనమాట. కొంచెం ఎక్స్ట్రా అయిపోయింది, ఏమన్నా ఎక్కువ అయిపోయింది అనమాట అన్నం. సారికి నీళ్ళు తాగాలనిపించదు కానీ అన్నం అసలు తినాలనిపించదు అనమాట. మడవ అనమాట. మడవ రోజు గడ్డి మడవ గడ్డి మడవ కంటిన్యూగా ఉంటాయి అన్నమాట. మడవ లేనప్పుడు గడ్డి తీసుకోవాలా, మడవ ఉన్నప్పుడు మడవ వేసుకోవాలా. ఇదే అనమాట మన లైఫ్. తోటకాడ పని ఇదే, డైలీ ఇదే ఉంటుంది అనమాట. ఇంకా మోటార్ పెట్టడం, మడవ తిప్పడం, పని చేసుకోవడం, ఇంటికి పోవడం, మళ్ళీ రావడం, మళ్ళీ పని, ఇదే రొటీన్ లైఫ్ అనమాట. ఈరోజు కొంచెం ఎండ చాలా తక్కువ అనమాట. అబ్బా నిన్న మొన్న పెట్టింది ఎండ, నిజంగా అంత భయంకరమైన ఎండ అనమాట. కింద చూచే ఇట్లా ఒట్టి నేల మీద నిలబడినామంటే కాళ్ళు కాలిపోతాయి. పక్కన పని చేసుకున్నామంటే ఇట్టా కొంచెం మడవేసేటప్పుడైతే కొంచెం బాగుంటుంది అనమాట, చల్లగా, ఎందుకంటే నీళ్ళల్లో ఉంటాం కాబట్టి. పక్కనే ఆడ నిలబడినా పైన ఎండ శాఖ, కింద కాళ్ళు మాడుతుంటే అంత భయంకరంగా పెట్టింది నిన్న 2 డేస్. ఈరోజు కొంచెం చల్లగా ఉంది అనమాట వాతావరణం.
ఆ మూడు గేయలేలే అండి. డమ్ము పెట్టి పాడే, మళ్ళీ ఏడ పెట్టినవే డమ్ము? ఏం దీనికి బీగం ఉంది?
ఇప్పుడు వేసిండే ఎత్తవుతాడు.
నీళ్ళు చూడండి, కయ్య నిండిపోయింది అనమాట. ఫుల్గా పెట్టేసా. ఈ కయ్య ఆ కయ్య ఫుల్గా పెట్టేసా అనమాట. నిండిపోయినాయి నీళ్ళన్నీ ఫుల్గా. మడవైతే అయిపోయింది అనమాట. వాన మూడం ఫుల్గా వచ్చేసింది. 2 డమ్ములకి నీళ్ళు పట్టినాం అనమాట. రేపు పొద్దున మందు కొట్టాలని. చినుకులు ఒక్కొక్కటి పడుతున్నాయి అనమాట. ఎంత చల్లగా ఉందో చూడండి వాతావరణం. మొహాన స్టిక్కర్ కూడా లేదనమాట, పోయింది. చినుకులు ఒక్కొక్కటి పడుతున్నాయి. ఒక్కొక్క చినుకు పడతా ఉందన్నమాట. పోదనాతో పోదనా.
టిఫిన్లు ఎతకచ్చా? ఏంది? ఎవరు? సుక్క చూడండి ఎర్రంగా రెడ్ ఏ పొజిషన్లో అయిపోయింది. ఇవి వచ్చేసి అట్టలు అనమాట, దోమకు అట్టలు కయ్యలో చూడండి. దీనికి పేపర్కు గమ్ము ఉంది అనమాట. అంటే తోటలో దోమ ఏమన్నా ఉంటే దీనికి అతుకుంటుంది. మనము ఇలా కదా చూడండి, పేపర్ ఇలా తీసేసినామంటే లోపల అంతా ఇది గమ్ము అనమాట. కయ్యలో ఇలా చెక్కేసి ఈ రెండు సైడ్ల గమ్ము తీసేసినామంటే తోటలో ఉండే దోమ ఏమన్నా ఉన్నా కూడా దీనికి అతుక్కుంటుంది అనమాట, గమ్ముకు వచ్చేసి. చూడండి ఇదనమాట. ఇవి కైలో చెక్కాలి. ఇలా పుల్లలు చూడండి, అక్కడక్కడ కైలో పెట్టినారు కదా, అలా ఈ పుల్ల తీసేసి ఇలా కైలో గుచ్చేసినామంటే చక్కగా ఉంటుంది అనమాట. దోమ ఏమన్నా ఉన్నా రెండు సైడ్లు అతుక్కుంటుంది. గమ్ము పేపర్లు అనమాట ఇవి. దోమ కోసం అని మిరపలో నాటే అక్కడక్కడ పెట్టేదానికి తీసుకొచ్చామన్నమాట. అదిగో చూడండి తోటలో అక్కడక్కడ కైలో చూపిస్తా చూడండి, దోమ కూడా దానికి అతుక్కుని ఉంటుంది. 3 గైలు ఉందంటలే, ఇదిగో 3 గైలు ఉందంట. ఇదో చూడండి, ఈ పేపర్ మీద అక్కడక్కడ దోమలు అతుక్కునే చూడండి, తెల్లవి లార్వా మాదిరి. ఇయ్యో దీనికి హోల్ ఇచ్చినారనమాట. ఇలా తాడుతో ఇలా కట్టేసి కట్టెకు ఇలా నిలబెట్టాలన్నమాట. చూడండి, కట్టె ఇలా గిన్నెలో గుచ్చినామంటే అట్ట కింద పైన 2 హోళ్ళు అయితే ఇచ్చినారనమాట. ఇక్కడ ఆ హోల్కు తాడు వేసేసి కింద ఈడ పైన కట్టేసినామంటే ఇంకా రెండు పక్కల ఇలా చూడండి చెయ్యి అతుక్కుంటుంది, దోమ అతుక్కుంటుంది అనమాట. దానికి రెండు పక్కల గమ్మే ఉంటుంది అనమాట. ఇవి అక్కడక్కడ అక్కడక్కడ పెట్టినామంటే ఆ దోమ ఏమన్నా ఉన్నా కూడా ఈ అట్టకు వచ్చేసి అతుక్కుంటుంది అనేసి దోమకు విరుగుడిగా ఇవన్నమాట. అయిపోయింటారే, 3 గేలు అన్నాడు. నా టిఫిన్లో అన్నం పొద్దున అన్నం అలాగే ఉంది. ఎరుస్తుంది అనమాట.
మడవ అయితే అయిపోయింది అనమాట. ఇంటికి అయితే వెళ్తున్నాను. వెనక చూడండి లొకేషన్, మా వంక అనమాట. తోటకాడికి పోయే దారి నడుచుకుంటుంటా పోతాం అనమాట. ఎవరి తోటలోకి వాళ్ళకి దారి ఉంటుంది అనమాట ఇట వంకలో వచ్చి.